హాయ్ అండి, welcome to my channel Krishna's world. ఈరోజు నేను ఈ వీడియోలో aratikaya mamidikaya curryని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత దానిలోనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఓ 2 పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అదే దానిలోనికి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను దీనికి ఒక అరటికాయని తీసుకున్నాను. ఈ అరటికాయ ముక్కల్ని ఈ మసాలాలో మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ అరటికాయ కొంచెం ఉడికేంత వరకు బాగా మగ్గనివ్వాలి. తర్వాత దీనిలోనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా మరిగి అరటికాయ ముక్కలు సగం ఉడికేంత వరకు ఉంచుకుని, ఉడికిన తర్వాత దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అరటికాయ మామిడికాయ ముక్కలన్నీ బాగా ఉడికి కూర మంచి కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే aratikaya mamidikaya curry ready. ఇది చాలా సింపుల్ అండ్ చిటికెలో చేసుకునే రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.